కాలంలో యావత్ భారతదేశంలో ఒక చర్చనీయమైనటువంటి అంశం ఏంటంటే ఉత్తర భారతదేశము, దక్షిణ భారతదేశం అనేటువంటి ఒక చర్చనీయ అంశము. ఏదైతే కేంద్ర ప్రభుత్వము డీలిమిటేషన్ అనేటువంటి సబ్జెక్ట్ ఏదైతే ముందుకు తీసుకొచ్చిందో దాంతో ఉత్తర భారతం, దక్షిణ భారతం అనేటువంటి ఎజెండా పైకి వచ్చింది. దీని మీద తమిళనాడు ముఖ్యమంత్రి గారు స్టాలిన్ గారు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేటీఆర్ గారిని, అదేవిధంగా మన కర్ణాటక ముఖ్యమంత్రి గారిని, ప్లస్ కేరళ పినరయి విజయన్ గారిని, ముఖ్యమంత్రి గారిని, ఈ ఈ ఈ ఐదు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులను, నాయకులను చెన్నై లోపల ఒక సమావేశం జరిగింది. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే ఇక్కడ మనం ఒకటి గమనించాల్సిన విషయం అసలు ఏంది అంటే, అసలు దక్షిణ భారతదేశం అని అంటే ఎక్కడి వరకు దక్షిణ భారతదేశం? ఇది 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 ముందు నిర్ధారణ జరగాలి. ప్రాచీన కాలం లోపల వింధ్యా పర్వతాలకు కింద ఉన్నటువంటిది మొత్తం కూడా భారతదేశము, దక్షిణ భారతదేశము. అంటే లేకుంటే జాగ్రఫికల్ గా చూసినా, లేకుంటే కొలమానం ప్రకారంగా డైమెన్షన్ ప్రకారంగా చూసినా, లేకపోతే ఈక్వేటర్ ప్రకారంగా చూసినా దక్షిణ భారతదేశం ఎక్కడ వరకు వస్తుంది అంటే భోపాల్ కింది వరకు, కింది నుంచి దక్షిణ భారతదేశం ప్రారంభమవుతుంది. 100% మహారాష్ట్ర రాష్ట్రం 100% దక్షిణ భారతదేశంలో ఉంటుంది. తెలంగాణకు కర్ణాటకకు ఆనుకొని పక్కన ఉంటుంది, మన ఉత్తరాన లేదు అది. So Maharashtra, total Maharashtra state is in South India. అదేవిధంగా part of Madhya Pradesh, 60% of Chhattisgarh, 60% of Orissa, ఇదంతా కూడా దక్షిణ భారతదేశంలోకి వస్తుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒరిస్సా రాష్ట్రం, Chhattisgarh, part of Madhya Pradesh, 100% Maharashtra, Telangana, Andhra Pradesh, Karnataka, Kerala, Tamil Nadu, ఇది దక్షిణ భారతదేశం. ఓ దక్షిణ భారతదేశం నాయకులారా, హైదరాబాద్లో కూర్చుండి మాట్లాడుతున్నటువంటి దక్షిణ భారతం చెప్పని మాట్లాడుతున్నటువంటి ఓ ప్రొఫెసర్లారా, ఓ మేధావులారా, దక్షిణ భారతదేశం అంటే ఇది. దాన్ని నిర్ధారణ చేయండి ముందుగాల. మహారాష్ట్రాన్ని పిలవండి, ఛత్తీస్గఢ్ని పిలవండి, ఒరిస్సాని పిలవండి. ఎప్పుడైతే ఈ ఈ ఈ లైన్ తీసుకోకపోతే మనం ఫెయిల్ అవుతామని నేను చెప్తా ఉన్నాను. కాబట్టి ముందు దక్షిణ భారతదేశం అనేటువంటి నిర్ధారణ జరగాలి. జరిగిన తర్వాత ఆ వేట్ అనేటువంటిది వేరే ఉంటుంది. అప్పుడు మనం డీలిమిటేషన్ గురించి మాట్లాడాలి. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారు రచించినటువంటి గ్రంథం స్టేట్స్ అండ్ మైనారిటీస్ లోపల ఆ రోజు చెప్పిండు, ఈ దక్షిణ భారతదేశం మీద ఉత్తర భారతదేశం యొక్క డామినేషన్ తగ్గాలంటే ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద రాష్ట్రాలను అన్నింటినీ ఉత్తరప్రదేశ్ను కానీ బీహార్ను కానీ చిన్న రాష్ట్రాలుగా చేయాలి. ఉత్తరప్రదేశ్ను 4 రాష్ట్రాలుగా చేయాలన్నాడు, బీహార్ను 3 రాష్ట్రాలుగా చేయాలన్నారు. సో ఈ డిస్కషన్ అనేటువంటిది ఎప్పటి నుంచో ఉంది. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారు కూడా చెప్పారు. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, ప్రొఫెసర్లను, మేధావులను, న్యాయవాదులను, జడ్జిలను, ముఖ్యమంత్రులను, పార్టీల అధినాయకులను, దక్షిణ భారతదేశం అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి రాష్ట్రాలను అన్నింటినీ కూడా వచ్చే మీటింగ్ లోపల పిలవాలి. అవసరం వస్తే మేమే ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ దక్షిణ భారతదేశం అంటే ఏంటిది అనేటువంటి అంశం మీద హైదరాబాద్ నగరం లోపల నెక్స్ట్ మంత్ లోపల మేము ఒక సెమినార్ కండక్ట్ చేసి ఈ అవేర్నెస్ తీసుకురావడానికి కృషి చేస్తామని తెలియజేస్తూ, దీన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్తూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలని చెప్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్.